నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. మనం గత కొన్ని వీడియోలుగా పితృదోషాలు ఎలా ఏర్పడతాయి, అలాగే సంతాన దోషాల గురించి ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఎటువంటి పరమైన ఏ పరమైన దోషాలు ఏర్పడితే మనకి సంతానం అనేది కలగకుండా ఉంటుంది, ఎటువంటి దోషాలు అనేవి మనం తెలుసుకున్నాం. సోదర శాపం అని, పితృశాపం అని, అలాగే మేనమామ శాపము, ఇలా సర్పశాపము, ఇలాంటివన్నీ తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు మరికొన్ని వీడియోస్ వచ్చే వీడియోస్లో బాధకాధిపతి ఎవరు, మారకాధిపతి ఎవరు, ఇలాంటివన్నీ కూడా తెలుసుకుందాం. మరికొన్ని యోగాల గురించి తెలుసుకుందాం. సంతానం సరిగా ఉండకపోవటానికి ఏంటి, ద్వికళత్ర యోగం, అలాగే వైవాహిక జీవితంలో సమస్యలు, ఇట్లా వరుసగా మనం చేసుకుంటూ భావాలు అలాగే రాసుల్లో అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. మహర్దశలు, అంతర్దశలు గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో ముఖ్యంగా మనం భృగు బిందువు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇది చాలా తక్కువ వినబడుతుంది. దీని మీద ఇంతవరకు పెద్దగా నోట్స్ అనేది కానీ వీడియోస్ అనేది కానీ మనకి దొరకటం అనేది తక్కువగానే మనం చూస్తూ ఉంటాం. భృగు బిందువు అనేది మనకి రాహువు ప్లస్ చంద్రుని మధ్య ఉండే ఒక ఊహాత్మకమైన బిందువు. ఎందువల్లంటే మనం రాహుకేతువులే ఛాయాగ్రహాలు, మనకి అవి కనబడ నోట్స్ అని అంటాం. కాబట్టి వాటికి మనకు రాహుకి చంద్రునికి మధ్య ఉండే ఒక ఊహాత్మకమైన బిందువునే మనం భృగు బిందువు అని చెప్పని అంటూ ఉంటాం. దీన్ని ఎలా తీసుకోవాలి, ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, దీనివల్ల మనకి ఫలితాలు ఏంటయ్యా అంటే, ఈ బిందువు మీదకి మనకి గ్రహాలు ట్రాన్సిట్ అవుతున్నప్పుడు శుభగ్రహాలు వచ్చినట్టయితే అత్యంత మంచిగా జరుగుతుంది. అలాగే మంచి భావాల్లో ఈ భృగ బిందువు ఉన్నట్టయితే మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కేంద్ర కోణాల్లో ఉన్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. షష్ఠ అష్టమ వ్యయాది స్థానాల్లో ఉంటే ఏ గ్రహమైనా ఇబ్బంది పడుతుంది. అలాగే ఈ బిందువు కూడా మనకి ఇబ్బంది అనేది పెడుతూ ఉంటుంది. ముఖ్యంగా చూ చూసుకున్నట్టయితే చంద్రుని రేఖాంశం నుండి రాహు రేఖాంశాన్ని తీసివేసి దాన్ని రెండుతో భాగించడం ద్వారా మనకి ఈ భృగు బిందువు అనేది వస్తుంది. దాన్ని నిర్ణయించడానికి మనం రాహు డిగ్రీకి గుణకం జోడించాల్సి ఉంటుంది. దీని గురించి మనకి ఇంత క్యాలిక్యులేషన్ ఏం చేయకుండా ఇప్పుడు మనకి సాఫ్ట్వేర్స్ వచ్చేసాయి కాబట్టి జగన్నాథ హోర్లో ఇది మనకి కనబడుతుంది. ఆ సాఫ్ట్వేర్ వేసుకున్నట్టయితే జగన్నాథ హోర్లో మనకి క్యాలిక్యులేట్ చేయకుండానే మనం date of birth, time of birth, place of birth ఇచ్చేసినట్టయితే ఈ బిందువు ఎక్కడ ఏ భావంలో ఉన్నది అనేది కూడా మనకి వచ్చేస్తుంది, ద్వాదశ భావాల్లో లగ్నం నుంచి వ్యయం వరకు. కాబట్టి దీనివల్ల పెద్ద మనం ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసి నేర్చుకునే దీని మీద అనే దానికంటే కూడా మనకి ఇది ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది కాబట్టి దాన్ని మనం చూసుకోవచ్చు. ఈ భృగు బిందువు అనేది ఏంటి అంటే ఇదొక డెస్టినీ పాయింట్, అంటే మనకు ఒక అదృష్టాన్ని ఇస్తుంది. సడన్గా మనం చూసుకుంటే చూడండి, ఒక్కసారిగా కొంతమంది రైజ్ అయిపోతూ ఉంటారు, కొంతమంది పడిపోతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా రాహు వల్లే మనకి జరుగుతూ ఉంటాయి. అలాంటిది ఈ భృగు బిందువు కూడా ఇది దానికి తోడ్పడుతుంది. ముఖ్యంగా రాహుకేతువులు ఇక్కడ వచ్చినప్పుడు కానివ్వండి ఈ బిందువు మీదకి, అలాగే మన జన్మ జాతక చక్రంలో బలమైన గ్రహాలు అక్కడ ట్రాన్సిట్ జరుగుతున్నప్పుడు మనకి మంచి జరుగుతుంది. కాబట్టి బలహీనపడ్డాలు బలహీనపడ్డ గ్రహాలు అక్కడ వచ్చినప్పుడు కొంత ఆ ఫలితాలు అనేవి వ్యతిరేకంగా ఉంటాయి, లేదా మంచి అనేది కొంచెం తక్కువ ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకి ఇది అదృష్ట బిందువు అనుకున్నాం కాబట్టి ఇది కేంద్ర కోణాల్లో ఉన్నట్టయితే మంచి జరుగుతుంది. అక్కడ మనకి శుభగ్రహాలు సంచారం జరుగుతున్నప్పుడు, బలమైన గ్రహాలు సంచారం జరుగుతున్నప్పుడు మంచిగా ఉంటుంది. అలాగే కూరగ్రహాలు ఇక్కడ సంచారం జరుగుతున్నప్పుడు పాపగ్రహాలు, ముఖ్యంగా రవి, కుజ, శని ఇలాంటి గ్రహాలు రాహుకేతు ట్రాన్సిట్ జరుగుతున్నప్పుడు కొంత మనకి ఇబ్బంది అనేది జరుగుతుంది. అలాగే ఆరు, ఎనిమిది, పన్నెండు భావాల్లో మనకి ఈ భృగు బిందువు అదృష్ట బిందువు ఏదైతే ట్రాన్సిట్ అవుతూ ఉంటుందో అప్పుడు మనకి ఫలితాలు అనేవి కొంత మనకి వ్యతిరేకమైన ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది మనకి కొన్ని సాఫ్ట్వేర్స్లో ఈజీగానే ఐడెంటిఫై అవుతుంది. జగన్నాథ హోర వేసుకున్నట్టయితే మనకి ఈజీగా ఇది వచ్చేస్తుంది కాబట్టి మనకు పెద్దగా ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇది మనకి ద్వాదశ భావాల్లో భృగు బిందువు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భావాల్లో అంటే లగ్నం నుంచి ద్వాదశ భావం వరకు, లగ్నంలో ఉంటే ఎలా ఉంటుంది, ద్వితీయంలో ఉంటే ఎలా ఉంటుంది, పంచమంలో, షష్టంలో, అలాగే దశమంలో, అలాగే ఏకాదశ ద్వాదశంలో. కాబట్టి ఈ ద్వాదశ భావాల్లో రాహుచంద్రుల బలాబలాన్ని చూసుకొని మన జన్మజాతక చక్రంలో, అలాగే ఈ భృగుబిందు క్యాలిక్యులేషన్ ద్వారా ఒక బిందువుని మనం నిర్ణయించుకుంటాం కాబట్టి అది ఎక్కడుందనేది చూసుకుంటే దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది మనకి తెలుస్తుంది. ముఖ్యంగా మనకి జగన్నాథ హోర అనేది ఇవ్వటం జరుగుతుంది కాబట్టి అక్కడ చూసుకున్నట్టయితే మనకి పెద్దగా ఇబ్బంది ఉండదు. ఇదే మనకి ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితం ఇస్తుంది అంటే, మొదటి భావంలో ఉన్నప్పుడు అంటే లగ్నంలో ఉన్నప్పుడు మనకి వాళ్ళు చాలా ఇండిపెండెంట్గా ఉంటారు, సెల్ఫ్ ఓరియంటెడ్గా ఉంటారు, మంచి ఇల్లు, అలాగే వాళ్ళకి బిజినెస్ స్కిల్స్, అలాగే మంచి ఇండిపెండెంట్గా వాళ్ళే వాళ్ళంతట వాళ్ళే సెల్ఫ్గా డెవలప్ అవటము, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు ఉంటూ ఉంటారు. చాలా టాలెంటెడ్గా ఉంటారు. పర్సనాలిటీ డెవలప్మెంట్ కొంతమంది చూస్తూ ఉంటాం, క్లాసెస్ కూడా తీసుకుంటూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళందరూ దీంట్లో వస్తారు. అలాగే చాలామందికి చెప్తూ ఉంటారు, సైకాలజిస్టులు కానివ్వండి, గురువు బాగా ఉన్న వాళ్ళు చూడండి బోధనా వృత్తిలోకి వెళ్తూ ఉంటారు, పది మందికి అన్ని సలహాలు చెప్తూ ఉంటారు, ప్రవచనాలు చెప్తూ ఉంటారు. టీచర్స్ కానివ్వండి, ప్రవచనకర్తలు కానివ్వండి, ఇలాంటి వారందరూ కూడా. అలాగే ఇటువంటివన్నీ కూడా ఇక్కడ మనకి ఉంటాయి అని చెప్పని చెప్పటం జరుగుతుంది. అలాగే యాక్టింగ్ అందరి అందరినీ కూడా ఆకర్షించటం జరుగుతుంది. అలాంటి వారికి కూడా ఇక్కడ మొదటి భావంలో ఉంటే ఉంటుంది అని చెప్పని చెప్పారు. అలాగే రెండో ఇంట్లో ఉంటే కనుక ఈ భృగు బిందువు మనకి పబ్లిక్ స్పీకర్, ఫ్యామిలీ బిజినెస్, ఫైనాన్షియల్గా బాగుంటుంది, మంచి స్ట్రాటజిస్టులుగా ఉంటారు. కొంతమంది ఇప్పుడు అంతా చూడండి పొలిటికల్ స్ట్రాటజిస్టులు ప్రతిదానికి కూడా ఎనాలసిస్ చేసే వాళ్ళని పెట్టుకుని అన్నీ కూడా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అన్నిటి కూడా చక్కగా అకౌంటెంట్స్, అలాగే మధ్యవర్తులు ఉంటారు, వ్యాపారం చేసేవాళ్ళు, బిజినెస్ మెడిసిన్స్ కానివ్వండి, మరే వ్యాపారాలు కానివ్వండి డీల్ చేస్తూ ఉంటారు. సో అలాంటి డీల్ చేసేవాళ్ళు, అలాగే డబ్బింగ్ ఆర్టిస్టులు ఉంటారు, వేరే వాళ్ళకి డబ్బింగ్లు చెప్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు, డేటా అనలిస్టులు, సా అంటే డేటాని ట్రాన్స్ఫర్ చేయటం, ఎలా ఉంది డేటాని, మనకి రా డేటా ఉంటే దానికి మనకి ఎలా కావాలో అలా వాళ్ళు చేసి పెడుతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు వీరందరికీ కూడా ద్వితీయ భావంలో ఉంటే ఈ వీటి విధంగా ఉంటారు. అలాగే మూడో ఇంట్లో ఉన్నవారు ఎలా ఉంటారు అంటే వారికి ఎటువంటి మంచి జరుగుతుంది అంటే వాళ్ళు కొంత మార్కెటింగ్ రంగాల్లో ఉంటారు, IT ప్రొఫెషనల్స్లో ఉంటారు, సోషల్ మీడియాలో రైటర్స్, మార్షల్ ఆర్ట్స్, మేకప్ ఆర్టిస్టులు, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లు, developers, content creators, editors, travels, traveller చేస్తూ ఉంటారు, ట్రావెల్ ఏజే ట్రావెలర్ ఏజెంట్గా ఉంటారు. అంటే ట్రావెలింగ్ ఏజెంట్స్ అంటే వాళ్ళు ప్రయాణాలకు ఏర్పాట్లు చేయటం, కొన్ని పుణ్యక్షేత్రాలకు తీసుకెళ్తూ ఉంటారు, ఇట్లా రకరకాలుగా ఉంటూ ఉంటారు. అలాగే నాలుగో ఇంట్లో కనుక ఈ భృగుబిందు ఉన్నట్టయితే ఆర్కిటెక్ట్లు, బిల్డర్సు, భవన నిర్మాణ కార్మికులు, ఇంటీరియర్స్ డిజైనర్స్, డెకరేటర్స్, ఫర్నిచర్ విక్రయించేవాళ్ళు, టీచర్సు, సాఫ్ట్వేర్ డిజైనర్లు, బిల్డర్లు, హోటల్ మేనేజ్మెంట్, రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు. ఇది మనకి నాలుగో ఇల్లు అంటే సహజంగానే మనకి భూమి, మాతృ, వాహనము, సౌఖ్యాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించిన వృత్తుల్లో ఎక్కువగా ఉంటారు. అలాగే ఐదో ఇంట్లో ఉంటే ఇక్కడ టీచర్సు, మళ్ళీ యూట్యూబర్సు, చాలామంది యూట్యూబ్ రంగాల్లోనే చాలామంది ఇప్పుడు స్థిరపడటం, కొత్తగా రావటం, దాంట్లో ఆర్థికంగా వారు కాస్త సంపాదించుకోవటం అనేది కూడా జరుగుతుంది. సివిల్ సర్వీసెస్లో, అలాగే విద్యావేత్తలు, డైరెక్టర్లు, పిల్లలు, సంతానం కలగటం అన్నమాట. కాబట్టి ఇలా వీటికి సంబంధించిన అన్ని వృత్తులు, ఫ్యాషన్ డిజైనర్లు, కొరియోగ్రాఫర్లు, డ్యాన్స్, నృత్యము, ఇలాంటివన్నీ కూడా ఐదో ఇంట్లో మనకి ఫలితాలు అనేవి కనబడుతూ ఉంటాయి. ఆరో ఇంట్లో కనుక ఉన్నట్టయితే పోషకాహార నిపుణులు, సర్జన్లు, డాక్టర్లు, అలాగే ఫిట్నెస్ చూసుకునే వాళ్ళు, అకౌంటెంట్, బ్యాంకర్లు, మేనేజర్లు, లాయర్లు, పోలీసులు, మందుల వ్యాపారం చేసేవారు, ఇటువంటివన్నీ కూడా మనం పదో భావంలో ఆరో భావంలో వచ్చినట్టయితే చెప్పొచ్చు. అలాగే ఏడో భావంలో ఉన్నవాళ్ళు మంచి వ్యాపారస్తులు, న్యాయవాదులు, అలాగే మంచి పార్ట్నర్షిప్ చేస్తూ ఉంటారు వీళ్ళు. అలాగే పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటారు కొంతమంది మ్యాచ్ మేకర్సు, అలాగే రాజకీయ నాయకులు, జీవిత భాగస్వామి, అలాగే వెడ్డింగ్ డిజైనర్లు. ఈ మధ్యకాలం అవి మనం ఎక్కువగా వింటున్నాం, ప్లానింగ్ చేస్తూ ఉంటారు. మేనేజర్లు, అకౌంటెంట్లు, ఏజెంట్లు వీళ్ళంతా కూడా ఇక్కడ వస్తారు. సర్జన్లు, రాజకీయ నాయకులు, జ్యోతిష్యులు, వీళ్ళందరూ కూడా ఇక్కడ మనకి ఉండటం అనేది జరుగుతుంది. అలాగే ఎనిమిదో ఇంటికి వచ్చేటప్పటికి పరిశోధకులు, డేటా ఎక్కువగా గ్యాదర్ చేయటము, రీసెర్చ్ ఓరియంటెడ్గా ఉంటారు వీళ్ళు. అంటే పిహెచ్డి చేస్తూ ఉంటారు కొంతమంది వీరు కానివ్వండి, ఇన్సూరెన్స్కి సంబంధించిన వాళ్ళు, రియల్ ఎస్టేట్ ఏజెంట్లు, సో అలాగే ఇక్కడ కూడా జ్యోతిష్యులు. సో ఈ విధమైన కారకత్వాలన్నీ కూడా మనకి ఎనిమిదో ఇంట్లో అనేవి దొరుకుతాయి. తొమ్మిదో ఇంట్లో ఉంటే కనుక భృగుబిందువు లెక్చరర్లు, ట్రావెల్ గైడ్లు, విద్యావేత్తలు, బోధకులు, కన్సల్టెంట్లు, సలహాదారులు, దౌత్యవేత్తలు, విదేశీ సర్వీసుల్లో ఇక్కడ ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే పదో ఇంట్లో ఉన్నట్టయితే వ్యాపారస్తులుగా, స్టార్టప్లు, వాడు వాడే సొంతంగా బిజినెస్ పెట్టుకుంటూ ఉంటారు. అలాగే ప్రభుత్వ అధికారులు, ఎంటర్ప్రెన్యూర్స్, కొత్తగా ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తూ ఉంటారు. మెంటర్షిప్లు, ఎడ్యుకేషన్ లేదా ఇన్స్టిట్యూట్స్, అంటే చాలామంది స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ స్టార్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వారు. పదకొండవ ఇంట్లో ఉంటే కనుక వీళ్ళు సోషల్ యాక్టివిస్ట్గా ఉంటారు, సైంటిస్టులుగా ఉంటారు, సోషల్ సర్కిల్ ద్వారా ఎక్కువగా లాభాలు ఉంటాయి. ఈవెంట్ మేనేజర్లు, ఆర్గనైజర్స్, ప్లానర్స్ ఇలా ఉంటారు. పన్నెండో ఇంట్లో ఉన్నట్టయితే ఈ భృగు బిందువు, ఇది మనం అనుకున్న అదృష్ట బిందువు కాబట్టి ఎక్కడ ఉన్నా కూడా కొన్ని వాటి వాటి స్థానాలను బట్టి అవి ఫలితాలు అనేవి మంచిగానే ఇస్తున్నాయి. కొన్ని ఇప్పుడు ఎప్పుడైనా కొన్ని ఇబ్బందులు పెట్టచ్చు. సో ఈ పన్నెండులో ఉన్నవారు ఆధ్యాత్మికవేత్తలుగా ఉంటారు, ఇక్కడ జ్యోతిష్యులుగా ఉంటారు. ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ పన్నెండు మనం చూసుకున్నట్టయితే న్యాచురల్గా మీనం కాబట్టి దానికి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. అలాగే జైలులో ఉండేవాళ్ళు, మందులు, మాదక ద్రవ్యాలు, రచయితలు, ఊహ ఊహించి రాస్తూ ఉంటారు నవలలు, వీరంతా కూడా ఉంటూ ఉంటారు. కాబట్టి వ్యాపారస్తులు వీరన్నీ కూడా ఉంటాయి మనకి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇదొక లక్కీ పాయింట్, అలాగే డెస్టినీ పాయింట్. కాబట్టి ఇది అదృష్టాన్ని ఇస్తుంది అని చెప్పనే మనం ఇక్కడ తెలుసుకోవాలి. కాబట్టి ఈ భృగు బిందువు ఎక్కడుంది, అవి ఏ భావంలో ఉన్నాయి అనేది చూసుకుంటూ ఉంటే అక్కడి నుంచి మనకి ఆ బిందువుని ట్రాన్సిట్ చేస్తున్నప్పుడు మనకి మన జన్మజాతక చక్రంలో శుభగ్రహాలు అలాగే బలమైన గ్రహాలు ట్రాన్సిట్ చేస్తున్నప్పుడు మంచి ఫలితాలని, అలాగే కొంత పాపగ్రహాలు సంచారం చేస్తున్నప్పుడు, అలాగే మనకి లగ్నం నుంచి ఆరు ఎనిమిది పన్నెండు భావాల్లో సంచారం చేస్తున్నప్పుడు కొంత చెడు ఫలితాలని మనకి కలగజేయటం అనేది జరుగుతూ ఉంటుంది. నమస్కారం. నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇది మంచి టాపిక్. దీని మీద ఇంతవరకు మనకి పెద్దగా వీడియోస్ కూడా ఎక్కడ లేవు. నమస్కారం.